ఆపరేషన్ సింధూర్ తరువాత మనం పాకిస్తాన్పై విజయం సాధించిన తర్వాత జరిగినటువంటి పరిణామాలు చూస్తే ట్రంప్ విపరీతంగా ప్రాధేయపడింది లేదా తాపత్రయపడింది నోబెల్ శాంతి బహుమతి కోసం. అందుకే పదే పదే నేను భారత్ పాకిస్తాన్ మధ్య, అంటే ఒక రెండు అణ్వాయుధాలు కలిగినటువంటి దేశాల మధ్య యుద్ధాన్ని ఆపాను, ఆ యుద్ధం ఆపడానికి ప్రధాన కారణం నేనే అంటూ గొప్పలు చెప్పుకున్నటువంటి ట్రంప్ని మనం పదే పదే ఈ కాల్పుల విరమణలో మూడో దేశానికి సంబంధం లేదు, మూడో వ్యక్తికి ఇందులో ప్రమేయం కూడా లేదని చెప్పడం. మొన్న పార్లమెంట్లో కూడా నరేంద్ర మోదీ మూడో వ్యక్తి ప్రమేయం ఈ యొక్క కాల్పుల విరమణలో లేదు, మేము అన్ని దేశాలకి చెప్పినట్లుగానే అమెరికాకు కూడా ఫోన్ చేసి చెప్పాం ఇది జరుగుతున్న విషయమని, అంతే తప్ప మూడో వ్యక్తి ప్రమేయమే లేదు. ఏ విషయంలో కూడా ద్వైపాక్ష సంబంధాలే తప్ప త్రైపాక్ష సంబంధం ఎక్కడా కూడా నెరపలేదు. ముఖ్యంగా భారత్ పాకిస్తాన్ యుద్ధంలో ప్రతిదీ కూడా మా సొంత నిర్ణయాలతోనే మేము ఈ యొక్క యుద్ధాన్ని ఆపాము, యుద్ధాన్ని మొదలుపెట్టాము, అన్నీ మా సొంత నిర్ణయాలే, ఏది మూడో వ్యక్తి ప్రమేయం లేదు, మూడో దేశం ప్రమేయం లేదని చెప్పడం, కరాఖండిగా చెప్పడం. అయితే ఇప్పటికించుమించు ఒక ఇరవై ఐదు సార్లు ట్రంప్ చెప్పుంటాడు నేను పాకిస్తాన్ భారత్ యుద్ధాన్ని ఆపాను అని. అదేవిధంగా భారత్ కూడా కరాఖండిగా ఇందులో మూడో దేశం ప్రమేయం లేదు, అదంతా కూడా ఒకటి ట్రాష్ అంటూ ఇలా చెప్తూ ఉండడం. అంటే నోబెల్ శాంతి బహుమతికి ఈ యొక్క భారత్ సపోర్ట్ చేయలేదు, పైగా యుద్ధాన్ని ట్రంపే ఆపాడని ఎక్కడ చెప్పకపోవడం వల్ల కూడా ఈరోజు ఈ యొక్క సుంకాలు విధించడానికి ఒక కారణంగా చెప్పొచ్చు. వాషింగ్టన్ కేంద్రంగా పనిచేసే విల్సన్ సెంటర్ దక్షిణాసియా విశ్లేషకుడైతే ఈ యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు. అంటే ఇది వ్యక్తిగత కారణం తప్ప వ్యవస్థాగత లోపం ఎక్కడా లేదు, అంతా కూడా ట్రంప్ తన వ్యక్తిగత కక్షతోటే ఇప్పుడు భారత్పై ఈ విధంగా పగబట్టాడు. అయితే సుంకాలు విధించడానికి ఇది ఒక్కటే కారణం కాదు, రష్యాతో చమురు కొనడం ఒకటైతే రష్యాని ఎలాగైనా సరే ఆర్థికంగా దెబ్బతీయాలి, ఉక్రెయిన్ దగ్గర ఉన్నటువంటి ఆ ఖనిజ సంపదలు తీసుకురావాలి, అలాగే ప్రపంచానికి కూడా నేను ఈ ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఆపాను అంటూ మళ్ళీ నోబెల్ శాంతి బహుమతికి మళ్ళీ దరఖాస్తు పెట్టుకోవడం, ఇలా అన్ని రకాల కారణాలతో ఇప్పుడైతే ఈ యొక్క సుంకాలు పెంచడానికి ప్రధాన కారణంగా అయితే ఈ దక్షిణాసియా విశ్లేషకుడే కాకుండా మరికొంతమంది కూడా ఇదే ఆర్థికవేత్తలు కూడా చెబుతున్నటువంటి మాట.